తెలుగుదేశం, జనసేన నాయకుల మీద, వారి కుటుంబ సభ్యుల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వైసీపీ కార్యకర్తల మీద ఇప్పుడు విచ్చలవిడిగా కేసులు నమోదు అవుతున్నాయి. తప్పుడు పోస్టులు పెట్టే వారి మీద ఖచ్చితంగా నియంత్రణ ఉండాలి. కేసులు గానీ శిక్షలు గానీ అన్నీ ఒక పార్టీ వారి మీద మాత్రమే నమోదు అవుతూ ఉండడం మాత్రం సామాన్యులు తటస్థులు జీర్ణం చేసుకోలేని సంగతి. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కూడా ఇలాగే జరిగింది. అప్పట్లోనూ వైసీపీ నేతల మీద పోస్టులు పెట్టేవారిని అరెస్టు చేశారు. తెలుగుదేశం నాయకుల మీద పోస్టులు పెట్టేవారిపై కేసులు నమోదు కూడా చేయలేదు. అయితే వైసీపీ ఎలాంటి పోకడలు అనుసరించిందో అదే మాదిరి విధానాలను తెలుగుదేశం కూడా అనుసరించదలచుకుంటున్నదా? అలాంటి విధానాలను అనుసరించబట్టే కదా వైసీపీని ప్రజలు తిరస్కరించారు. ఆ సంగతిని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గుర్తించలేకపోతున్నదా? అయితే వైసీపీ నాయకులకు సంబంధించిన వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద అసభ్యమైన పోస్టులు కూడా వెల్లువలా వస్తున్నాయి. వాటి మీద ఆయా నాయకులు ఫిర్యాదులు చేసినా పెద్ద స్పందన ఉండడం లేదని వాపోతున్నారు. పోలీసులు అధికార పార్టీకి లాయల్గా ఉంటారు గనుక తమ ఫిర్యాదుల్ని పట్టించుకోవడం లేదంటున్నారు.